పీఆర్సీ కమిషన్ ఏర్పాటు చేసి రిటైర్డ్ ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలను పరిష్కరించాలంటూ పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం ఆర్డీఓ తాసిల్దార్ కార్యాలయం వద్ద పెన్షనర్స్ ఆందోళన చేశారు. ఎన్నికల్లో ప్రభుత్వం ఇచ్చిన హామీకి అనుగుణంగా పాత డీఏ బకాయిలు విడుదల చేసి ఈహెచ్ఎస్ పథకంలో వైద్య సేవలు అందించాలని డిమాండ్ చేశారు. అనంతరం ఆర్డీఓ దాసిరాజుకి, తహసీల్దార్ రాజరాజేశ్వరికి వినతిపత్రం అందజేశారు.
పై వైద్యం రీయింబర్స్మెంట్ పై చేయించుకోమంటున్నారు. ఆర్థిక వెసులుబాటు లేక
మిమ్మల్ని అందరినీ ఎలా గ్యాదర్ చేశారు ఎంతమంది?
కదండి, అసోసియేషన్ ఉంది సార్.
అసోసియేషన్ ఉంది కానీ.
సార్, మా యూనియన్లో ఉన్నారు.
నర్సాపూర్లో సమస్యల్ని మన తహసీల్దార్ గారికి వినతిపత్రం ద్వారా ఇస్తున్నాం. ఒకటి ఒకటి ఏడు రెండు వేల ఇరవై మూడు నుండి పీఆర్సీ కమిషన్ ఏర్పాటు చేయవలసి ఉన్నది, కానీ ఇంతవరకు ఏర్పాటు చేయలేదు. వెంటనే పీఆర్సీ కమిషన్ టెన్ పర్సెంట్ చేయలేమని హాస్పిటల్ వారు చెప్తున్నారు. మెడికల్ రీఎంబర్స్మెంట్పై చేయించుకోమంటున్నారు. ఆర్థిక వెసులుబాటు లేక చాలామంది.
వచ్చాను.
నేను నరసాపురం తాలూకా మండల యూనిట్ ప్రెసిడెంట్గా ఆత్మూరు వెంకట నరసయ్య, సెక్రటరీ మీసాల సత్యనారాయణ గారు, ట్రెజరర్ మన మానే సత్యనారాయణ గారు, అలాగే మన అసోసియేటెడ్ ప్రెసిడెంట్ మన చిట్ని నరసింహారావు గారు, మన మన పెన్షనర్ సోదరులందరూ కూడా ఈ సమావేశానికి హాజరయ్యారు.
వెనకాల మాట్లాడుతున్నా.
గౌరవనీయులైన నారా చంద్రబాబు నాయుడు గారికి మన తహసీల్దార్ గారి ద్వారా మన వినతి పత్రం ఇస్తున్నాం. ఒకటి ఏడు రెండు వేల ఇరవై మూడు నుండి పిఆర్సీ కమిషన్ ఏర్పాటు చేయవలసి ఉన్నది, కానీ ఇంతవరకు ఏర్పాటు చేయలేదు. వెంటనే పీఆర్సీ కమిషన్ ఏర్పాటు చేసి కమిషనర్ నియమించి ఐఆర్ ప్రకటించాలని కోరుకుంటున్నాం. రెండు, మాకు రావాల్సిన డిఆర్ బకాయిలు, పీఆర్సీ బకాయిలు వెంటనే ఇప్పించమని కోరుతున్నాం. వాటి సొమ్ము తీసుకోకుండానే చాలామంది మరణిస్తున్నారు. గత పీఆర్సీలో తగ్గించిన ఎడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ పూర్వ పద్ధతిలో డెబ్బై సంవత్సరాలకి టెన్ పర్సెంట్, డెబ్బై ఐదు సంవత్సరాలకి ఫిఫ్టీన్ పర్సెంట్ పునరుద్ధరణ చేసి ఇప్పించమని కోరుతున్నాం. నాలుగు, ఈహెచ్ఎస్ కార్డుపై వైద్యం చేయ చేయలేమని హాస్పిటల్ వారు చెప్తున్నారు. మెడికల్ రీఎంబర్స్మెంట్పై చేయించుకోమంటున్నారు. ఆర్థిక వెసులుబాటు లేక చాలామంది చేయించుకోలేకపోతున్నారు. వెంటనే తగిన చర్యలు తీసుకోమని ఈహెచ్ఎస్ కార్డుపై క్యాష్లెస్ వైద్యం పూర్తి స్థాయిలో అందేలా చూడమని కోరుతున్నాం. వయోవృద్ధులైన మా సమస్యలు పరి పరిష్కరించి మా జీవితాల్లో కూడా వెలుగు నింపమని కోరుతున్నాం.